Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఫిష్ ఫ్రై చేసుకుందామండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. ముందుగా బౌల్లో రెండు టీ స్పూన్ల అల్లం పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకోండి. అలాగే గరం మసాలా కొద్దిగా, అలాగే కొద్దిగా ఆయిల్. ఓకే అండి, ఇప్పుడు కొంచెం కలర్ కూడా వేసుకుందామండి. కొద్దిగా కలర్ వేసుకుందామండి. మీ ఇష్టం అండి, కలరు మనకు నచ్చితే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందామండి. ఓకే అండి, మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలకి మొత్తము ఇలాగా సర్వ్ చేసుకుందాము. ఇది పప్పులోకి, రసంలోకి, దేంట్లో అయినా బాగుంటుందండి టేస్ట్. ఇది ఒక అరగంట బాగా మనము మూత పెట్టుకుని ఒక అరగంట తర్వాత ఫ్రై చేసుకుంటే బాగా టేస్ట్గా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, ఈ విధంగా నేను మొత్తం పట్టేసుకుంటాను. ఈ మసాలా అంతా బాగా ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఓకే అండి, మొత్తం మిక్సీ పట్టు మొత్తం మిక్స్ చేసేసాను. మసాలా మొత్తము బాగా అప్లై చేసేసుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు పది నిమిషాలు మనము మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి.
ఇప్పుడు కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేడి చేసుకుందామండి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో మనము ఫిష్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఇప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. ఇంకా మూడు నిమిషాలు బాగా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంత రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఏ చేపలకైనా ఇంతే ఇంతేనండి. ఈ అల్లం పేస్ట్ మనము మసాలాలన్నీ వేసుకుల్లా, అలాగే ఏ చేపలకైనా ఇంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.